మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెను. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెను. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము. మనుష్యకుమారుడు పరిచారము చేయించుకొనుటకు రాలేదు గాని పరిచారము చేయుటకును అనేకులకు ప్రతిగా విమోచన క్రయధనముగా తన ప్రాణము నిచ్చుటకును వచ్చెను. పరిశుద్ధ మత్తయి వ్రాసిన సువార్త ఇరవయ్యవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనము.